ఫ్రెండ్స్, జగన్ కీ పెద్ద వ్యాధి అంటున్న కీలక వ్యక్తి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక మీరు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు ఈ విషయాలన్నీ కూడా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల అసలు జగన్కి వ్యాధి ఏంటి, అసలు ఎవరి వ్యక్తి బయటపెట్టింది అనే విషయాలు మొత్తం కూడా మనం పూర్తిగా మనం వేరే వాళ్ళకి తెలియపరిచిన అవుతాం. అదేవిధంగా మనం కూడా తెలుసుకునే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియో యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, జగన్ మానసిక సమస్యతో బాధపడుతున్నారని విమర్శించారు. విశాఖపట్నంలోని బీజేపీ కార్యాలయంలో విష్ణుకుమార్ రాజు మీడియాతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విష్ణుకుమార్ రాజు మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్ వైసీపీకి అధ్యక్షులుగా ఉన్నంతకాలం కూటమి భయం లేదని విష్ణుకుమార్ రాజు అన్నారు. కేంద్రంలో ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ, ఏపీలో జగన్ ఉన్నంత వరకు ఇక్కడ కూటమికి అక్కడ బీజేపీకి ఎలాంటి డోకా లేదని చెప్పారు. ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఎప్పుడు ఎన్నికలు జరిగినా బీజేపీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. జగన్ మాటలు సినిమాల్లో సరిపోతాయని, నిజ జీవితంలో ఎలాంటి పనులు సూట్ కావని చెప్పారు. అసభ్యంగా మాట్లాడే మంత్రులను కూటమి పార్టీలోకి ఎప్పుడు తీసుకోమని స్పష్టం చేశారు. తన వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం రిషికొండ ప్యాలెస్లో ఒక హైకోర్టు బెంచ్ పెడితే మంచిదని సలహా ఇచ్చారు. భవిష్యత్తులో కూటమికి విజయాలే వస్తాయని, వైసీపీ ఇంకా అపజయాలను మూటగట్టుకుంటుందని ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు విమర్శించారు. మాజీ సీఎం వైసీపీ అధినేత Y S Jaganmohan Reddy two point zero అంటూ ఊహల్లో విహరిస్తున్నారంటూ బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు సెటర్లు వేశారు. అదేవిధంగా ఆయనకి మానసిక వ్యాధి ఉందని ఆయన అయితే తెలపడం జరిగింది.